హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మన కంటెదుట ఉన్న అంతగా పరిశీలించని ఒక అంశాన్ని, దాని యొక్క విశిష్టతని మీతో పంచుకుంటానండి. చాలా కులాల వాళ్ళు, ఉదాహరణకి కాపులు, మా కాపుల్లో ఐక్యత లేదండి, నాయకులు బాగుపడుతూ ఉంటారు కానీ మేమింతే. అలాగే రెడ్లు, మరి రెడ్లల్లో ఐక్యత లేదండి. అటు చూడండి కమ్మవారు ఎంత ఐక్యతతో ఉంటారో, రెడ్లల్లో అది లేదండి, పనికి మాలిన కులం మాది. అలాగే బ్రాహ్మణులు, అలాగే కోమటి వాళ్ళు, అలాగే మాలలు, మాదిగలు, మా మాలల్లో ఐక్యత లేదండి. ఏ కృష్ణయ్యలో బాగుపడతారు, రాజ్యసభ సభ్యులు కూడా అయిపోతారు, కానీ మా బతుకులు ఇలాగే కొనారులుతూ ఉంటాయి. అలాగే మాదిగలు, మా మందకృష్ణ మాదిగలు సంపాదించుకుంటారు కానీ మేము ఇంతేనండి, ఒకళ్ళతో ఒకళ్ళు కొట్టుకుంటూ ఉంటారు, ఒకడు పైకి వస్తే ఇంకోడు ఓర్చలేడు, ఇలా అంటూ ఉంటారు. నిజమే, అసలు మానవుడి బుద్ధిలోనే అరిషడ్ వర్గాల్లో ప్రధానమైనది అట్లా ఈర్ష్య, అసూయ. కాబట్టి ఒకడు బాగుపడుతున్నాడంటే ఇంకోడు ఓర్చడు. కాబట్టి పీతలున్న సీసాకు మూతలక్కర్లేదు అన్నట్టు ఐక్యత ఉండదు. కానీ ఇదే విషయాన్ని మరో కోణం నుండి స్పృశించండి. ఆ కోణం ఇప్పుడు నేను మీకు విశ్లేషిస్తాను. ఎవడికైతే తన కులం కంటే కూడా తను మనిషి, తనకు ఆత్మగౌరవం ఉంది అని అనుకుంటాడో వాడు త్వరగా అందరితోనూ కలిసిపోలేడు. తన వెన్నెముక తను నిలబెట్టుకునే ప్రయత్నంలో ఘర్షణ నడుస్తూ ఉంటుంది. అలా కాక మనిషితనం మర్చిపోయి కులమో మతమో గుర్తున్నవాడు, కులం ఎక్కువ గుర్తుంటే వాడు నారాయిస్టు అంటే అదే కమ్మ కులస్తులు అయ్యారు, మతం ఎక్కువ గుర్తుంటే మరకలు లేదా కిరకలు అయ్యారండి. ముస్లింలందరినీ నేను మరకలు అనడం లేదు. ముస్లింలలో చాలామందికి తము తమ దేవుడు తమ గ్రంథం అన్నదానికంటే తమ మనుషులం, తనకు కొన్ని మానవీయ విలువలున్నాయి అన్నది గుర్తుంటుంది. అలాగే క్రిస్టియన్లలో కూడా ఎవడైతే మతమౌఢ్యంతో ఉంటారో వాళ్ళని మరక అంటున్నాను, వాళ్ళని కిరక అంటున్నాను. అట్లాగే హిందువుల్లో కూడా హిందూ ధర్మం కాకుండా హిందూ మతం అయిపోయి ఆ మతపు దీంట్లో చీలిక పీలికల్లో కులాలు కూడా అయిపోయి కొట్టుకుంటున్న వాళ్ళని కాషాయ నారాయిస్టులు అంటాను. పసుపు రంగుతో పార్టీలై ఉన్న వాళ్ళని పసుపు నారాయిస్టులు అంటాను. ఎవడైతే తాము ఒక వర్గం మిగతా వాళ్ళతో ఘర్షణ అనుకుంటారో వాళ్ళకి మానవత్వం అన్నంత పరిణతి లేదు. తమ కులం దగ్గర కన్ఫైన్ అయిపోతారు, తమ మతం దగ్గర కన్ఫైన్ అయిపోతారు, ముడుచుకుపోయినటువంటి గొంగళి పురుగుల్లా. ఐక్యత లేదు అని ఘోషిస్తూ దుఃఖిస్తూ ఉన్నటువంటి కులాల వాళ్ళు మరో కోణంలో చూస్తే వాళ్ళకి తమకి ఎక్కువ ఆత్మ గౌరవం.